ఉమ్మడి మెదక్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా మెదక్, సిద్దిపేట జిల్లాల్లో భారీ వర్షాల నేపథ్యంలో అన్ని విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. మెదక్ జిల్లా సర్దానాలో 30.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా, నాగపూర్ 27.6, చేగుంట 22.7, రామాయంపేట 20.6, మెదక్ 20.5 సెంటీమీటర్ల భారీ వర్షం కురిసింది. సిద్దిపేట జిల్లా కొండపాకలో 18.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా, కొడకండ్ల 17.8, కొమురవెల్లి 17.3, తుక్కపూర్ 16.6, గజ్వేల్ 16 సెంటీమీటర్లు భారీ వర్షాలు కురిసింది. మరోవైపు మెదక్ జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏరియల్ వ్యూ చేయనున్నారు. అనంతరం అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో ఇక వర్షాల పరిస్థితిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి నగేష్ గౌడ్ అందిస్తారు. నగేష్, చెప్పండి, ఉమ్మడి మెదక్ జిల్లాలో వర్షాలు, వరదల పరిస్థితి ఎలా ఉంది?
భాష ఉమ్మడి మెదక్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా మెదక్, సిద్దిపేట జిల్లాలో వర్షపాతం ఎక్కువగా ఉంది. గత 48 గంటలుగా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షంతో పూర్తిగా జనజీవనం స్తంభించిందని చెప్పుకోవచ్చు. చాలా ప్రాంతాల్లో కాలనీలోకి వరద నీరు వచ్చేరింది. ఆ నదులు ఉప్పొంగడం, చిన్న చిన్న కాలువలు గండిపడడం, చెరువులు పొంగడంతో ఏవైతే చిన్న చిన్న కాలువ లోతట్టు ప్రాంతాలు ఉంటాయో ఆయా ప్రాంతాల్లో వరద నీరు వచ్చేరింది. దీంతో ఆయా ప్రాంతాల ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా మెదక్లోని హవేలీ ఘనపూర్, రామాయంపేట, సిద్దిపేటలోని దుబ్బాక, అక్బర్పేట ప్రాంతాల్లో వరద ప్రభావం ఎక్కువగా ఉంది. ఆయా ప్రాంతాల్లో అయితే జనజీవనం స్తంభించిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా కాలనీల్లోకి వరద నీరు వచ్చేయడంతో అధికారులు, పోలీసులు, స్థానికులతో కలిసి సహాయక చర్యలు అయితే ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. వర్షం ప్రభావం కొంత తక్కువగా ఉన్నప్పటికీ వరద ప్రభావం ఎక్కువగా ఉండడంతో చాలా ప్రాంతాల్లో కాలనీల్లో నీరైతే చేరిందని చెప్పుకోవచ్చు. కొన్ని చోట్ల రోడ్ల నుంచి వరద నీరు ప్రవహిస్తుండడంతో అటుగా వెళ్లే వారికి రాకపోకలు పూర్తిగా అంతరాయం ఏర్పడింది. ముఖ్యంగా NH 44 Kanyakumari వెళ్లే రోడ్డు పూర్తిగా నీటిమయం అని చెప్పుకోవచ్చు. దీంతో Nizamabad to Kanyakumari road block అయిపోయింది. రామాయంపేటలో కూడా ఇదే పరిస్థితి ఉంది. చాలా ప్రాంతాల్లో ఎక్కువ స్థాయిలో వరద నీరు వచ్చి చేరడంతో అక్కడ వచ్చి పోయి వెళ్లే వారికి తీవ్ర ఇబ్బందికరమైన పరిస్థితి కలుగుతుంది. మరోవైపు ఆ వాతావరణ శాఖ అధికారుల అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలో మెదక్ జిల్లాలో పూర్తిగా విద్యా సంస్థలకు బంద్ ప్రకటించారు. అంటే సెలవు దినంగా ప్రకటించారు. అధికారులందరూ ఏవైతే క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి పూర్తి స్థాయిలో వరదల్లో చిక్కున్న వారిని సహాయక చర్యలు చేపట్టాలని చెప్పి జిల్లా కలెక్టర్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఏరియల్ సర్వే ద్వారా ఈ పరిస్థితి సమీక్షించనున్నారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజుతో కలిసి పూర్తి స్థాయిలో అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది, ముఖ్యంగా హవేలీ ఘనపూర్ పొంగిపొరలడం, తర్వాత పోచారం డ్యామ్ గండిపడడం, అలాంటి పరిస్థితులు అయితే స్వయంగా పరిశీలించే అవకాశం ఉంది. ఏడుపాయల్లో తర్వాత సింగూరు డ్యామ్ కు సంబంధించిన పరిస్థితి కూడా ఏరియల్ సర్వే ద్వారా సీఎం పరిశీలిస్తారు.
నగేష్, వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎవరైనా ఇబ్బందులకు గురయ్యారా? ఒకవేళ అయితే అక్కడ సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి?
వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను ముమ్మరం చేశారు. ముఖ్యంగా నిన్న ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో చాలా కాలనీలో వర్షపు నీటిలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. వినాయక చవితి అయినప్పటికీ చాలా ప్రాంతాల్లో పండుగలు చేసుకోలేని పరిస్థితి. ఎందుకంటే వరదలు ఇళ్లలోకి వచ్చేరాయి. వరద నీరు ఇళ్లలోకి రావడంతో చాలా మంది ఇళ్లను వదిలిపెట్టి సురక్షిత ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆయా ప్రాంతాల ప్రజలను ఇప్పటికే మెదక్ అధికారులు అయితే అలర్ట్ చేశారు. సిద్దిపేట జిల్లాలో కూడా ఇదే విధంగా ఉంది పరిస్థితి. సంగారెడ్డి జిల్లాలోని కొన్ని జహీరాబాద్, రాయికోడ్ ఈ ప్రాంతాల్లో కొన్ని చిన్న చిన్న వాగులు పొంగిపొరలడంతో ఆయా ప్రాంతాల ప్రజలైతే ఇప్పటికే అప్రమత్తం చేశారు. మరోవైపు ఎగువ నుంచి కురుస్తున్న వర్షాలతో సింగూరు డ్యాంకు వరద నీరు వచ్చి చేరుతుంది కాబట్టి మరోవైపు 2 గేట్లు ఎత్తారు. దీంతో ఆ పరిసర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో మాత్రం ఆ సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. తహసీల్దార్లు, ఆర్డీఓలు, క్షేత్రస్థాయి సిబ్బంది ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ఉన్నారు. ఎవరైతే వరదల్లో చిక్కున్నారో వారు కాల్ సెంటర్ ఫోన్ చేయడం ద్వారా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని చెప్తున్నారు. వరదల కారణంగా ఎలాంటి ఆందోళన చెందవద్దని, పరిస్థితి అదుపులోకి వచ్చిన తర్వాత అన్ని విధాలుగా అంచనా వేసి వరద నష్టాన్ని ఇస్తామని చెప్పి కొంతమంది అధికారులు ఇప్పటికే అక్కడ ఉన్న ప్రజలకైతే కొంత సమాచారం ఇచ్చారు.
రైట్ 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 ధన్యవాదాలు నగేష్.